Hi friends, welcome back to my channel mom's duniya. ఈరోజు వ్లాగ్ వచ్చేసి వన్ pot రసం rice. కావలసిన పదార్థాలు: రెండు ఉల్లిగడ్డలు, మూడు పచ్చిమిరపకాయలు. ఉల్లిగడ్డల్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుందాం. మూడు పచ్చిమిరపకాయలని నిలువుగా చీల్చుకుందాం. స్టవ్ వెలిగించి కుక్కర్ను పెట్టుకుందాం. కుక్కర్ పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకుందాం. తర్వాత రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం. ఆయిల్ వేడైంది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం తగినంత జీలకర్ర, ఆవాలు, రెండు మూడు ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇప్పుడు ఎల్లుల్లిపాయలు, తర్వాత మిరియాలు వేసుకుని కలుపుకుందాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని, ఉల్లిగడ్డల్ని, టమాటాలని వేసుకుని కలుపుకుందాం. చూసారా ఫ్రెండ్స్, టమాటాలు ఉల్లిపాయలు ఎంత చక్కగా మగ్గాయి కదా. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసుకుందాం. స్పైసీనెస్ కోసం రెండు స్పూన్లు కారం యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఇంకా ఎక్కువ స్పైసీ కావాలంటే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోండి, వద్దంటే అవాయిడ్ చేయండి. కారంతో పాటు ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసుకుని కలుపుకుందాం. ఫ్రెండ్స్, రసం రైస్లోకి పులుపు కోసం చింతపండుని నానబెట్టుకుందాం. కారం పచ్చివాసన పోయింది కదా ఫ్రెండ్స్, రుచి కోసం సాంబార్ పౌడర్ వేసుకుని కలుపుకుందాం. సో ఫ్రెండ్స్, ముందుగా కడిగి నానబెట్టుకున్న కందిపప్పు రైస్ని వేసుకుందాం. సో ఫ్రెండ్స్, రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల నీళ్లు యాడ్ చేస్తున్నా. ఎందుకంటే రసం rice కదా ఫ్రెండ్స్, కొంచెం లూజ్గా రావాలని వాటర్ ఎక్కువ వేస్తున్నా. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకొని మూడు విజిల్ వచ్చే వరకు కుక్కర్ మూతను పెట్టుకుందాం.
ఫ్రెండ్స్, మూడు విజిల్స్ వచ్చాయి కదా, మూత తీసుకుని నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేద్దాం. చింతపండు రసాన్ని వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, కలుపుకుని మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాం. చూసారా కదా ఫ్రెండ్స్, వేడి వేడిగా రసం రైస్ రెడీ అయ్యింది. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, రసం రైస్ రెడీ అయ్యింది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.